అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. Telangana రాష్ట్రం కరీంనగర్ రేకుర్తి బుడగజంగాల కాలనీలో రేకుర్తి మాజీ సర్పంచులు నందెళ్ళి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో మన భారతదేశం కోసం కలిసి పనిచేద్దామన్న నినాదంతో భారతదేశంలోని హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి ఏకమై భారతదేశాన్ని క్లిష్ట పరిస్థితుల నుండి గట్టెక్కించేందుకు భారత ప్రభుత్వం చేస్తున్న కృషికి బాసటగా నిలవాలని భిక్షాటన కార్యక్రమాన్ని చేపట్టారు. వారి స్ఫూర్తితో స్థానిక నాయకులంతా వారి వెంట నడవడం విశేషం. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. భారతదేశ క్లిష్ట పరిస్థితులను వివరిస్తూ దేశం కోసం అంటూ భిక్షాటన కొనసాగించారు. వారి ఆలోచనకు తగ్గట్టుగా ప్రజల నుండి భారీ స్పందన లభించడం విశేషం. ఈ కార్యక్రమంలో కరీంనగర్ కార్పొరేషన్ 17వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాచకొండ నరేష్, 19వ డివిజన్ అధ్యక్షులు అస్తపురం నర్సన్న, బీఆర్ఎస్ యువ నాయకులు సతీష్, బుడగజంగాల కాలనీ పెద్దలు పాస్టర్ నెతానియల్ తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది కాబట్టి టెర్రరిస్టులు 26 మందిని చంపిన సందర్భంగా మన దేశం కూడా పాకిస్తాన్లో ఉన్న ముస్లింలు కాదు టెర్రరిస్టులు చంపాలని ఒక యుద్ధం ప్రకటించి టెర్రరిస్టుల ఇల్లు కూల్చడం, టెర్రరిస్టులు చంపడానికి మనం ముందుకు పోతున్నాం. మరి సందర్భంగా మేము కూడా బుడగజంగాల కాలనీ ఉన్న పిల్లలు కానీ, మహిళలు కానీ, పెద్ద మనుషులు కానీ వీళ్ళంతా కూడా సారు మీరు ఉంటే మేము కూడా మాకు తోచిన సాయం మేము మిలిటరీ వాళ్ళు చేస్తాం. మిలిటరీ వాళ్ళు చనిపోతారు యుద్ధంలో. భారతదేశం పాకిస్తాన్ యుద్ధంలో మనల్ని కాపాడేటోళ్ళు, మన దేశాన్ని కాపాడేటోళ్ళు, దేశ ప్రజల్ని కాపాడేటోళ్ళు, మనల్ని కాపాడేటోళ్ళు చనిపోతున్నారు, దెబ్బలు తాకుతున్నాయి. కాబట్టి వారికి కూడా మేము తోచిన సాయం చేస్తాం. 5 రూపాయలే కానీ, 10 రూపాయలే కానీ, 500 కానీ, 100 రూపాయలు కానీ మేము కూడా బుడగజంగాల కాలనీ వాళ్ళందరం మేము సాయం చేసుకొని మా అందరం అనుకొని ఇప్పుడు మా ఆధ్వర్యంలో మేము కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చినాం. ఇప్పుడు మనకు పవన్ కళ్యాణ్ కూడా చెప్పిండు, సహనమద్దు మోడీ గారు, సహనమద్దు, అతి సహనం మంచిది కాదని చెప్పిండు. అంటే ఏమన్నట్టు ఆక్రమించుకున్న కాశ్మీర్ను మనం ఐడెంటిఫై చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మన కాశ్మీర్ను పాకిస్తాన్లో ఆక్రమించారు. ఇదే సమయంలో మనం యుద్ధం చేసుకుంటూ కాశ్మీర్ కూడా ఆక్రమించుకుందాం. కాశ్మీర్ పాకిస్తాన్ ఆక్రమించి మన దేశం అది కాశ్మీర్ ఒక ముక్క కాశ్మీర్లో ఎల్ఓసి అంటారు. అది ఆక్రమించిన దాన్ని కూడా మళ్ళీ మన భారతదేశం ఆక్రమించుకోవాలి మోడీ గారు, మీరు సహనం పాటించకండి అని పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు. అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఆయన కూడా ఒక నెల జీతం, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ ఒక నెల జీతం ఇవ్వాలని మొత్తం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ జీతం అంతా కట్ చేయించి రేవంత్ రెడ్డి ముందు. అంటే ఇక్కడ కులం కాదు, పార్టీ కాదు, అందరం కలిసికట్టుగా దేశం కొరకు ముందుకు పోయే కార్యక్రమం ఇది. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఏంటంటే ప్రతి ఇంటికి పోతే వాళ్ళకి తోచిన సాయం. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఇప్పుడు వీళ్ళు ఐస్ క్రీమ్ తినేదో, ఇప్పుడు చాక్లెట్ కొనుక్కొని తినేదో, ఆ పైసలు 10 రూపాయలు ఇస్తారు మనకు, 5 రూపాయలు దుకాణంలో ఇచ్చే పైసలు చాక్లెటు, ఇప్పుడు మన ఏంటి ఐస్ క్రీమ్లు, చాక్లెట్ తినే పైసలు పిల్లలు 10 రూపాయలు ఇస్తారు. అంటే ప్రతి పిల్లలకి 10 రూపాయలు కూడా ఇప్పుడు మన దేశం కొరకు పోతుంది. అది ఏం లేదు ఇక్కడ. ఇప్పుడు నేను మాజీ సర్పంచ్ నందెల్లి కావచ్చు, నందెళ్ళి ప్రకాష్ నేను పైసా ఒక్క రూపాయి నేను ఎక్కువనే పెడితే నేను తీసుకోను. కానీ ఇప్పుడు నాటు వాడు తిరిగి మనమే కలెక్ట్ చేసుకుని అందరం మనం కలెక్టర్ దగ్గరికి పోతాం. మళ్ళీ కలెక్టర్ గారికి ఇచ్చి కలెక్టర్ ద్వారా మనం దేశానికి మిలిటరీ వాళ్ళకు డబ్బులు ఇచ్చేటట్టు చేస్తాం. ఇది మన కాన్సెప్ట్.
కాబట్టి ఇప్పుడు ఏంటంటే, भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! వందే, వందే! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! మిలిటరీ కొరకు మనం ఇప్పుడు తోచిన సాయం చేసుకొని మనం కూడా అందులో ఇన్వాల్వ్ కావడం, అందరూ కూడా పాల్గొని మనం ముందుకు పోతున్నాం అన్నట్టు. ఇప్పుడు మనం అక్కడ దాకా పోలేము, మనం కొట్లాడలేము. మన కొరకు, మన దేశం కొరకు ఎవరైతే కొట్లాడుతారో వాళ్ళకి తోచిన సాయం మనం చేద్దాం అని అట్లా ఇది కాన్సెప్ట్ అన్నట్టు. మళ్ళీ నేను సాయంత్రం ఒకసారి 4:30కు రేపు
వాడాలి.
వెంకటేష్ గారు అటు చూడండి.
भारत माता की
జై! అట్లా మనం నోటు పట్టుకో, నోటు పట్టుకో. నడవాలి ఆమె, పాపం ముసలి, పెద్ద. చెయ్యమ్మా, అయింది, చెయ్యి. అగో పిల్లలు. గా చిన్న పిల్ల, గా పిల్ల, ఏ అరుణ్. అటు తిరుగు.
भारत माता की
జై.
ఏం పడుతున్నావమ్మా?
కొరకు మనం సాయం చేయడానికి ఏంటంటే చిన్న చిన్నగా అట్లే కాదు, ఎంతైనా వేసుకో ఇవ్వచ్చు మనం. అంటే మీరు కూడా అందరు ఇలా పాల్గొన్నట్టు. ఇప్పుడు మీరు కలెక్టర్కు 100 రూపాయలు, 500 ఇవ్వాలనుకో, ఎట్లా పోతాయి అంటే నాటు పెద్ద మనుషులు మనందరం కలిసి ఇప్పుడు చిన్న పిల్లల్ని కానీ వీళ్ళు కానీ ఎవరు కానీ 5 రూపాయలు, 10 రూపాయలు ఇప్పుడు చాక్లెట్ తినేటి కానీ ఐస్ క్రీమ్ తినేటి కూడా ఇవాళ ఒక్కరు తినకుండా ఇలా వేస్తే ఈ పైసలు మనకి మిలిటరీకి పోతాయి. అట్లా అని ఒక ప్రోగ్రామ్ పెట్టుకొని తిరుగుతాను అన్నమాట. మళ్ళీ 4:30కు మళ్ళీ తర్వాత 2 రోజులు మళ్ళీ వస్తా. మళ్ళీ ఒక 10 ఇల్లు తిరుగుతా అటు.
भारत माता की भारत माता की
జై! జై! షాప్ కూడా తీసుకురా.
ఇటు ముందు ముందు గారి.
తింటాను గిట్లే యుద్ధం అవుతుంది మనం భారతదేశం పాకిస్తాన్. మన మిలిటరీ కొరకు మిలిటరీ వాళ్ళకు సాయం చేయడానికి, దేశం కొరకు సాయం చేయడానికి. కానీ ఇక జోలాడుకు తిరుగుతా.
20 రూపాయలు ఇచ్చిరని
ఏ ఎంత ఇచ్చినా ఒకటి అంత మనం లేనట్టు.
పైసలు కావాలని ఇస్తలేరు కదా.
వందే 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 భారత్ మాతా కీ జై!
ఇదే
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై! భారత్ వందే వందే
మన దేశం కొరకు వినడా? మన దేశం కొరకు, మన పుట్టిన భారతదేశం కొరకు ముందుగా ఓకే. ఇక బాయ్. ఇప్పుడు మన భారతదేశం అంటే మన దేశాన్ని మనల్ని అందరినీ కాపాడేటోళ్ళు పాపం మిలిటరీ వీళ్ళంతా చనిపోతున్నారు, చేస్తారు. ఒక 26 మందిని వాళ్ళు టెర్రరిస్ట్ తప్ప 26 మంది పాపం. అంటే యుద్ధం అవుతుంది కాబట్టి ఇప్పుడు దాని కొరకు మనం కూడా ఏమన్నా ఉడత భక్తి లేక సాయం చేద్దాం. ఇప్పుడు మన బుడేగాలలో కానీ ఇప్పుడు మన ఇంట్లో సామాన్ అమ్ముకున్నా, పేపర్ అమ్ముకున్నా మనం కూడా 10 రూపాయలు ఇవ్వాలనుకుంటాం. ఇవాళ ఇప్పుడు ఐస్ క్రీమ్ తినే పిల్లాడు, చాక్లెట్ తినే పిల్లాడు కూడా నేను కూడా దేశం కొరకు 5 రూపాయలు ఇస్తా, ఇవాళ చాక్లెట్ తినా దేశానికి కొరకు 5 రూపాయలు ఇస్తా అంటే ఎవరికి ఇవ్వాలని ఎటు కాబట్టి మన నాటు తిరిగి నేను వసూలు చేసి మళ్ళీ మనం అందరం కలిసి కలెక్టర్కు అప్ప ఎప్పుడు ఉంటాయి. కలెక్టర్ అమ్మ అటు పైకి పంపిస్తాయి దేశానికి మిలిటరీ వాళ్ళకి అట్లా. అందుకే ఇటు తిరుగుతాను.
వందే వందే
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై.
మన అందరూ ఏంటంటే ఇన్వాల్వ్ కాడు. ఇండియా భారతదేశం ఓకేనా? ఇప్పుడు ఏం దేశం? ఇండియా భారతదేశం మన దేశం. అయితే ఇప్పుడు ఏమైతుంది తెలుసా మీకు? బార్డర్ మీద ఏమైతుంది? యుద్ధం అవుతుందా? పాకిస్తాన్ మన అవుతుంది యుద్ధం. అయితే ఈ పాకిస్తాన్ టెర్రరిస్టులు ఉంటారు. టెర్రరిస్టులు అంటే బాగా ఆలోచనలు క్రూరంగా ఉంటాయి. వీళ్ళని చంపాలి, వాళ్ళని చంపాలి, వీళ్ళ పైసలు దోచుకోవాలి, వాళ్ళ పైసలు దోచుకోవాలి, ఆలోచనలు క్రూరంగా ఉంటాయి. అటువంటి టెర్రరిస్టులు 26 మందిని చంపారు మన దేశ వాళ్ళని. మరి చంపినప్పుడు మనం కూడా ఏమైనా చేయాలి కదా. అట్లా మోడీ కానీ ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పుడు పాకిస్తాన్ మీద దాడి చేసి టెర్రరిస్టులు ఎక్కడున్నారు, ఏడ దాక్కున్నారు, బండలలో సొరంగాలలో ఎక్కడ దాగున్నారు, చెట్ల కింద ఉన్నారా, చెట్ల ఎక్కి రాని మొత్తం సొరంగాలు చూసి బాంబులు వేసి రాకెట్ పెట్టి ఇప్పుడు టెర్రరిస్టులు చంపుతారు మనోళ్ళు. అలా చంపేటప్పుడు అప్పుడప్పుడు మన మిలిటరీ వాళ్ళు, ఈ బిఎస్ఎఫ్ అంటే బార్డర్ ఆఫ్ సెక్యూరిటీ ఫోర్స్ అంటారు వాళ్ళు, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఉంటుంది వీళ్ళు, సిఆర్పిఎఫ్ వాళ్ళు, ఎయిర్ ఫోర్స్ ఉంటుంది. ఎయిర్ ఫోర్స్ అంటే ఇప్పుడు విమానాలు ఫ్లైట్స్ పోతాయి కదా, అది నేవీ వాళ్ళు ఉంటారు. నేవీ అంటే పడవలు సముద్రంలో. వీళ్ళందరూ కూడా పాల్గొంటారు కాబట్టి పాపం వీళ్ళకి దెబ్బలు తాకుతున్నాయి, వీళ్ళు చనిపోతారు మనోళ్ళు. మొన్న మన ఆంధ్రప్రదేశ్లో సత్యసాయి జిల్లాలో ఒక లంబడాని మురళీ నాయకులు చనిపోయాడు సేమది. అయితే ఈ చనిపోయిన వాళ్ళకు మన దేశంలో ఉండి ఎవరైతే మనల్ని కాపాడుతున్నారో మన దేశాన్ని మనల్ని వాళ్ళకి దెబ్బలు తాకి చనిపోయిన వాళ్ళకి మనం సాయం చేయడానికి ఇప్పుడు మనం ఈ డబ్బులు కలెక్ట్ చేసుకుని తిరుగుతున్నాం. ఇప్పుడు నువ్వు ఇప్పుడు చాక్లెట్ తింటా, చాక్లెట్ తింటావు కదా, చాక్లెట్ తింటారా మీ చాక్లెట్? మీరు చాక్లెట్ తినే పైసలు ఇవ్వాలి, బంద్ చేయాలి. చాక్లెట్ తినద్దు, ఐస్ క్రీమ్ చాక్లెట్ తిన్నాడు తిన్నాడు ఇలా వేయాలి పైసలు. ఇలా వేస్తే మీరు కూడా మిలిటరీ వాళ్ళకి సాయం చేసినట్టు, అవునా కదా? అవునా కదా?
ఈయన ఎత్తాడు ఆయన.
ఇప్పుడు నువ్వు ఇచ్చినావా? ఇగో ఈ పాప ఇచ్చింది పైసలు, అర్థమైందా? ఇప్పుడు మీరు గల్లగుల్ల దాచిపెట్టుకుంటారు, అలాగే ఒక 5 రూపాయలు రూపాయలు ఆటాను చారు లేస్తే అరే ఇలా మేము ఐస్ క్రీమ్ తినలే, మేము పుట్నాలు కొనుక్కోలే, ఇలా చిప్స్ కొనుక్కోలే, ఆ కురుకురే కొనుక్కోలే, మేము దేశం కొరకు ఇచ్చినాం, మిలిటరీ వాళ్ళ కొరకు ఇచ్చినామని అట్లా మీరు కూడా అనుకుంటట్టు మీ అందరి దగ్గరికి నేను వచ్చిన, మీ దగ్గర నుండి అందరి దగ్గరికి ఇట్లా ఇట్లా పైసలు కలెక్ట్ చేసుకొని ఇక ఇట్లా ఈ పైసలు చూస్తాను చూడు, ఇట్లా కలెక్ట్ చేసుకొని నేను కలెక్టర్ అమ్మకి ఇస్తా.
రమ్మను బాబా.
కలెక్టర్ అమ్మ మన మిలిటరీ వాళ్ళకు అటు ప్రభుత్వానికి పంపిస్తుంది. ఇది కాదు, అర్థమైందా?
అది గిట్ల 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 వేస్తున్నాడు.
ఇట్లా పట్టుకో, అటు పట్టుకో, పట్టుకో. ఇప్పుడు మెల్లగా మెల్లగా మెల్లగా.
ఏ మెల్లగా. అందులో వేసేసి మెల్లగా.
Good, very good. ఇప్పుడు దేని కొరకు వేసినావు నువ్వు ఇలా పైసలు?
అయ్యో భారతదేశం ఇట్లాను.
ఇలా దేని కొరకు వేసినావు పైసలు? భారతదేశం కొరకా? ఓకే, సంతోషం. కుర్కురే, చాక్లెట్ ఏంది ఇలా బింగో బంద్, ఇలా దేశం కొరకు పైసలు ఇవ్వాలి, మిలిటరీ వాళ్ళ కొరకు దేశం కొరకు ఆ పైసలు బింగో తినేది ఇలా బంధు నువ్వు విన్నాడా?
అగో అంకుల్ ఏం చెప్తుండే విను మంచిగా.
ఆ పైసలు ఇటు వేయాలి అట్లా, అర్థమైందా? ఇస్తా, ఓకే.
విను మంచిగా విను చెప్పేది.
చూడు, అటు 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 పట్టుకో.
ఆగు ఆగు, అట్లా కాదు, ఆగు, అది పట్టుకో అట్లా ఫోటో చూడవా?
అయ్యా
భారత్ మాతా.
మనవరాలు కొడుకు బిడ్డ, ఈయన కొడుకు.
అటు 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 జరుగుతుంది మిషన్స్ అంటే అసలు ఇప్పుడు కొందరికి తెలియని పేర్లు కూడా ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ఉంటాయి ఒకటి.
జరుగుతూనే ఉంది.
అంకుల్.
అటు అటు అటు
చూపించు చూపించు, డబ్బులు చూపించు.
కదా. ఇవేంటంటే కలెక్టర్ అమ్మ ద్వారా మనం మిలిటరీ వాళ్ళకు వాళ్ళకి పంపడానికి మనకి చేస్తారు కదా. చాక్లెట్ అద్దమ్మా నాకు చాక్లెట్ పైసలు ఇప్పుడు ఆడ సార్ వచ్చి ఇస్తా, అంకుల్ వచ్చింది అడిగినట్టుగా. దేని కొరకు ఇస్తాను?
భారతదేశం కొరకు.
భారతదేశానికి.
భారతదేశం కొరకు ఇస్తున్నా ఈ పైసలు. Okay, thank you.
మీరు చూస్తున్నది TD news KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.